మెస్సీనందున్న వారందరికీ ఈ లోకరక్షకుడు సర్వాధికారి అయినటువంటి యెషువా మెస్సియా వారి నామంలో షలోం తెలియజేసుకుంటున్నానండి. మరణశాసనము అనే అంశంలో ముగింపు ముగింపు లేఖనంగా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం గురించి ఇప్పుడు ఒక మాటను వివరించబోతున్నాను. మరి కొన్ని వాక్యాలు ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్పవచ్చు. అయితే ఇక్కడతోటి ముగింపు ముగింపుగా ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని తీసుకున్నాను. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. యోహాను రాసిన యోహాను గారు రాసినటువంటి ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఈ యొక్క వచనాన్ని మనం పరిశీలిస్తే, తండ్రి మాటలకు ఆయన ఆజ్ఞలకు అవిధేయులైన వారు, ఇవన్నీ కూడా ఆయన ఆయన ఆజ్ఞలకు అవిధేయులైన వారి కిందే వస్తుందన్నమాట. పిరికివారు, అవిశ్వాసులు. అవిశ్వాసులు అంటే విశ్వాసము లేనివారు. విశ్వాసం లేనివాడు ఆజ్ఞలు పాటిస్తాడా? పాటించడు కదా. నమ్మేవాడైతే వింటాడు మాట, నమ్మనోడు మాట ఎలాగ వింటాడు? విశ్వాసం లేని విశ్వాసం అని చెప్పుకుంటారు కానీ అవిశ్వాసులు కానీ బ్రతుకుతారు అనమాట. అంటే ఆజ్ఞలను పాటించరు. ఇలాగా అవిశ్వాసులను, అసహ్యులను. అసహ్యులను అంటే ఆయన మాటలు వింటేనే ఆయనకి ఇష్టం, ఆయన మాటలు వినడం ఆయన ఆయన ఎలాగ ఇష్టపడతారు? అసహ్యంగా చూస్తారు. అసహ్యులను, నరహంతకులను. నరహంతకులు అంటే రకరకాల కారణాలతోటి అన్యాయంగా చంపేసేవాళ్ళు అంటారు, నరహంతకులు అంటారు. ఆ నరహంతకులను, వ్యభిచారులను. వ్యభిచారులు అంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఉన్న శారీరక బంధం కాకుండా ఇతర ఏ కా ఇతర ఏ అక్రమ సంబంధాలు కానీ ఇంకా వేరే ఏం పెట్టుకున్నా కానీ వాటన్నింటినీ కూడా వ్యభిచారులు అని అంటారు. వ్యభిచారుల కింద లెక్క బైబిల్ ప్రకారంగా. మాంత్రికులను, వీళ్ళని కూడా అప్పుడప్పుడు చేతబళ్ళు, బాణామతులు ఏ చేస్తూ ఉంటారని చూస్తూ ఉంటాం కదా. అవి అందరి మీద పనిచేసేవి కావు. అవి అవి అందరి మీద పనిచేసేవి కావు. కొంతవరకు మాత్రమే అవి పనిచేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అటువంటి మాంత్రికులను, విగ్రహారాధకులను అంటే విగ్రహారాధకులు అంటే ఇప్పుడు ఒకసారి పరిశీలిస్తేనండి నేటి మన మెస్సియానిక్ ప్రపంచంలో విగ్రహారాధన జరుగుతుందా లేదా అన్నది అందరూ పరిశీలించాలి. మరి నువ్వు పెట్టుకున్న విగ్రహం ఎవరిది, ఆ సిలువ ఎవరిది, ఇవన్నీ కూడా నువ్వు పరిశీలించుకోవాలన్నమాట. అదంతా విగ్రహారాధనలోకి వెళ్తుంది. విగ్రహారాధకులు అంటే విగ్రహారాధన చేయొద్దనే కదా చెప్పింది. అబద్ధికులందరూ, అబద్ధికులు అంటే లేఖనాన్ని ప్రకారం కాకుండా లేఖనాన్ని విరుద్ధంగా చెప్పేవాళ్ళు కూడా అబద్ధికుల కింద వస్తారు. అబద్ధ సాక్ష్యాలు చెప్పడమే కాదు, లేఖనంలో ఉన్నది కాకుండా లేఖనంలో లేనిది కూడా చెప్పేవాళ్ళని అబద్ధికుల కింద తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట పరిగణలో. అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అంటే ఇది రెండవ మరణములో ఇది రెండవ మరణం అని చెప్తున్నారు.
ఇది రెండవ మరణం అని చెప్పి రాయించారు. మరి మొదటి మరణం అంటే ఏంటి? మొదటి మరణం అంటే ఏంటి? మొదటి మరణం అంటే ఈ భూలోక సంబంధమైన మరణము. మొదటి మరణము అంటే మొదటి మరణాలు మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఈ మొదటి మరణంలో మొదటి రకం ఏంటంటే తండ్రి ఆజ్ఞలను పాటించకుండా ఆయన ఆజ్ఞలను అతిక్రమించి బ్రతికే వాళ్ళు ఆయన దృష్టిలో చనిపోయినట్టే, తండ్రి అయిన యావే దృష్టిలో చనిపోయినట్టే. మీకు ఆల్రెడీ ఆదాం గారి గురించి చెప్పాను. ఆదాం గారు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు జీవించినా కానీ ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను అతిక్రమించాడో ఆయన దృష్టిలో చనిపోయాడు. మొదటి మరణం తండ్రి దృష్టిలో చనిపోవడం అనమాట మొదటి మరణం. అలాగే ఇహలోకపరంగా చనిపోయాడు ఆయన, తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు జీవించిన తర్వాత కూడా చనిపోయాడు ఆదాం గారు. అది ఇహలోక, ఈ భూలోక సంబంధమైన మరణం అనమాట. అంటే మొదటి మరణంలో రెండు రకాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి మీరు. తండ్రి అయిన యావే దృష్టిలో ఆజ్ఞలను అతిక్రమించి చనిపోవడము, ఈ భూలోక సంబంధం అన్నంగా చనిపోవడం అనమాట, ఈ లోకపరంగా చనిపోవడం అనమాట. ఇక రెండవ మరణం విషయానికి వస్తే అది ఆత్మకు విధించబడే శిక్ష అనమాట. అది అది రెండవ మరణం అని చెప్పేసి లేఖనంలో రాయించాడు. ఈ చెప్పిన ఈ యొక్క అంశము మీకు అర్థమైందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మొదటి మరణం గురించి, రెండవ మరణం గురించి. ఈ ఇంతటితోటి ఈ యొక్క లేఖన భాగాలని, ఈ యొక్క మరణ శాసనం అనే అంశాన్ని ఆపేస్తున్నాను. ఇప్పటివరకు నేను చెప్పినవన్నీ కూడా పరిశీ ఇప్పటివరకు నేను చెప్పిన మరణ శాసనం అనే అంశం మొత్తం కూడా పరిశీలిస్తే సుమారుగా ఒక వన్ అవర్ సబ్జెక్ట్ వచ్చినట్టుంది, అన్ని రెఫరెన్స్లు అన్నీ కలిపితే సుమారుగా. ఇంకా కొంత ఉంది, ఇక్కడితోటి ఆపేస్తున్నాను. అవసరం అనుకుంటే భవిష్యత్తులో చెప్పడానికి ప్రయత్నిస్తాను మిగిలిన అంశం, మిగిలినటువంటి లేఖన భాగాలను కూడా. ఇప్పటివరకు నేను చెప్పిన అంశం మీ అందరికీ అర్థమైందని చెప్పేసి భావిస్తున్నాను. ఈ రెండవ మరణం గురించి అందరికీ కూడా షాలోమ్ తెలియజేసుకుంటున్నానండి.